శ్రీ శ్రీ విద్యారణ్య స్వామి వారి వేదాంత పంచదశి పద్నాలుగవ భాగం పద్నాలుగు ఐదు ఇరవై ఐదు ద్వితీయ సర్గలో ఉన్న అధ్యాయంలో శోషస్పర్శౌ గతిర్వేగో వాయుధర్మాయిమే మతాః త్రయస్వభావా సన్మాయా వ్యోమ్నాం ఏ తేపి వాయుగాః. శోషస్పర్శౌ, శోష ఎండటం లేక ఎండించటం, స్పర్శౌ అంటే తాకటం, గతి నడక గమనం, వేగ వేగం, ఇమే ఇవి వాయుధర్మాహ వాయువుకు ఉండేటువంటి ధర్మాలు అని మతాహ నిశ్చయింపబడ్డాయి. అంటే పెద్దలు కానీ వేదాలు కానీ అంటే సన్మాయా వ్యోమ్న సత్పదార్థానికి మాయకు ఆకాశానికి ఏ ఏ త్రయ మూడైనటువంటి స్వభావాహ స్వభావాలు కలవో తే అపి అవి కూడా వాయుగాహ వాయువులో ఉన్నాయి. ఏమిటి తాత్పర్యం? ఎండించడానికి, తాకటానికి, నడకకి, వేగానికి ఇవన్నీ వాయు ధర్మం, ఇవన్నీ వాయువు యొక్క ధర్మం అని చెప్పబడి, అలాగే సత్పదార్థానికి మాయకు ఆకాశానికి ఏ మూడైన స్వభావాలు ఉన్నావో అవి కూడా వాయువులో ఉన్నాయి అని చెప్పండి. వాయురస్థీతి సద్భావ సతో వాయౌ పృథక్కృతే నిస్తత్వరూపతా మాయ స్వభావో వ్యోమగోధ్వని. వాయు వాయు అస్థి కలదు, వాయువు ఉంది అని అర్థం అని ఇట్లా వాయువులో వ్యవహరింపబడే కలిమి ఉండట సద్భావ సత్పదార్థం యొక్క స్వభావ అంటే స్వభావం, వాయు ఆ వాయువులో సతః ఆ సత్పదార్థం నుండి పృథక్కృతే ఆకాశ విచారంలో చూపబడి యుక్తులను అనుసరించి వేరు చేయబడగా ఏర్పడినటువంటి నిజత్వ రూపత శూన్య రూపం లేక అనిర్వచనీయమైన రూపం మాయా స్వభావ మాయ యొక్క స్వభావం ధ్వని వాయు చాంచల్యం వల్ల కలిగే ధ్వని వ్యోమగ ఆకాశ స్వభావం. ఇవన్నీ ఆకాశ స్వభావాలు విడిగా ఏం చెప్పారు. సతో సువృత్తి సర్వత్ర వ్యోమ్నో నేతి పురేరితం వ్యోమానువృత్తి రధునా కథం నవ్యాహతం వనః వచః.
సర్వత్రా అన్ని భూతాలలో సతః సత్పదార్థము యొక్క అనువృత్తి అనువర్తనం కలదు. అన్ని పదార్థాలలో మనం ఏ పరమాత్మ సత్పదార్థం అనుకున్నామో దాని అనువర్తనం ఉంటుంది. ఆకాశ ఆకాశము యొక్క అనువర్తనం నాదే. సత్పదార్థం యొక్క అనువృత్తి ఉంటుంది కానీ ఆకాశం యొక్క అనువర్తనం పదార్థాలు లేదు. సర్వ పదార్థాలు సత్పదార్థం ఉంది కానీ ఆకాశం లేదన్నారు. పురా ఇంతకు ముందు అంటే ఈ ప్రకరణలో అరవై ఆరవ శ్లోకం ఈరితం చెప్పబడింది. ఈరటం అంటే నెరవేరటం అని. అధునా ఇప్పుడు ఎనభైవ శ్లోకంలో వ్యోమాయ వృత్తి వ్యోమ ఆకాశము యొక్క అనువృత్తి అనువర్తన ఆకాశం కూడా వాయువులో ఉంది అనటం ఈరిత చెప్పబడింది. ఆకాశం కూడా వాయువులో ఉన్నది అంట. వచః పూర్వోక్త వాక్యం కథ ఎట్లా నవ్వయాహత విరుద్ధం కాదు అని ప్రశ్నించి జవాబు. ఈ శ్లోకంలో చెప్పబడిన సిద్ధాంతం సరైంది కాదు. ఇందాక చెప్పి సత్పదార్థము యొక్క మాయ యొక్క ధర్మాలు మాత్రమే వాయువులో ఉండవు. సత్పదార్థము యొక్క మాయ యొక్క ధర్మాలు మాత్రమే వాయువులో ఉండవు, కానీ ఆకాశ ధర్మాలు ఉండటానికి వీలు లేదు. ఇది వరకు ఒక మారు సత్పదార్థం అన్ని భూతాలలో అనువర్తిస్తుంది కానీ ఆకాశం అలా అనువర్తించదు అని చెప్పాము. ఇప్పుడు ఆకాశం కూడా వాయువులో అనువర్తించి ఉన్నది అని మీరు చెప్పిన దానికి భంగంగా లేదా గురూజీ అని అడుగుతారు. ఛిద్రానువృత్తిర్నేతీతి పూర్వోక్తిరధునాత్వియం శబ్దానువృత్తిరేవోక్తా వచసో వ్యాహతి కుతః. ఛిద్ర అనువృత్తి, ఛిద్ర ఆకాశాన్ని సర్వస్వరూపభూతమైనటువంటి అవకాశం యొక్క అనువృత్తి అనువర్తనం నా ఇతర భూతాలలో లేదు ఇతి అని పూర్వోక్త ఇదివరకు చెయ్యబడినటువంటి ప్రజ్ఞకు అర్థం. అధునాతు ఇప్పుడైతే ఇయం ఈ శబ్దానువృత్తి ఏవా ఆకాశ గుణమైన శబ్దం మాత్రమే ఇతర భూతాలలో అనువర్తించి ఉన్నది అని మాత్రమే ఉక్త చెప్పబడింది. ఇయం అనేటువంటి ఈ పదం అనువృత్తి అనే దానికి విశేషణమని తెలుసుకోమంటున్నారు. ఇక్కడ ఆకాశ ధర్మాన్ని గురించి మాత్రమే చెప్పారు కనుక వచన వాక్యానికి వ్యాహతి భంగం కుతః ఎక్కడి నుంచి వస్తుందిరా అంటే రాదు పని. ఇక్కడ ప్రతిజ్ఞాభంగం లేదని ఎసర్టైన్ చేస్తున్నా. ఆకాశ స్వరూపం ఇతర భూతాలలో అనువర్తింపదని మాత్రమే చెప్పారు. దానికి ధ్వని గుణం కానీ స్వరూపం కాదు. దానికి ఆకాశానికి ధ్వని మాత్రమే గుణం, ఆకాశానికి స్వరూపం గుణం కాదు. సత్పదార్థాలలాగా ఆకాశం ఇతర భూతాలలో అనువర్తింపదు అని చెప్పబడి ఉండటం చేత సత్పదార్థంలోని ఏ భాగం ఏ స్వరూపం అనువర్తిస్తుంది, ఆకాశంలోని ఆ భాగమే ఆ స్వరూపమే అనువర్తింపదు అని మాత్రమే తేలుతుంది. ఆ సత్పదార్థానికి గల స్వరూప కార్యాలలో అంతటా అనువర్తిస్తుంది. కానీ ఆకాశానికి స్వరూపం ఏది ఉన్నదో అది ఇతర భూతాలలో అనువర్తింపదు. ఇంతెందుకయ్యా, ఈ పదార్థం దానిలో ఉండదు అంటే దాని అర్థమేమిటి? ఈ పదార్థం యొక్క స్వరూపం దానిలో లేదనే కదా అర్థం. కనుక ప్రస్తుతం చెప్పబడింది అంటే గుణ అనువృత్తి దీనికి స్వరూపంతో సంబంధం లేకపోయినా సంబంధం మాత్రం వల్ల దాని గుణాలు మరి ఒక పదార్థానికి సంబంధించినవి అనొచ్చు. కనుక ప్రతిజ్ఞాభంగమేది చెప్పింది దాని కాంట్రవర్సీ కాదు. అది వస్త్రంలో తంతువుల ఆకారం అనువర్తింపకున్నా తెలుపు నలుపు మొదలైన వర్ణాలు మాత్రం దానిలో ఉన్నట్టే ఒప్పుకోవాలి. అలాగే తంతువుల పొడవు ఆశ్రయించే వస్త్రానికి పరిణామం పరిమాణం పెరుగుతుందిగా, లెంగ్త్ పొడుగు. అలాగే గుణవ గుణానికి గుణవంతుడికి గల సంబంధం నిత్యం అవటం చేత అందు ఏది అనువర్తించిన రెండు అనువర్తించినే అనువర్తించినట్లే అని అంటావా? అది కొద తంతు అంటే దారం సన్నగా దీర్ఘంగా మాత్రమే ఉంటే వస్త్రం వెడల్పుగా కూడా ఉంది, అది దారాల సముదాయమే కదా. అలా అయితే తంతు రూపంలో దారమంతా దానిలో అనువర్తించి ఉంది అంటం ఎలా కుదురుతుంది అబ్బాయి? తంతువు ఏకం ఒకటి, పటం అనేకాత్మ. పటం అంటే వస్త్రం, వస్త్రంలో ఒక దారం కనుక అనేక దారాలు కనుక ఆకారం ఏ ఏ ధర్మంతో కూడి ఉంటుందో, అంటే దీర్ఘత్వం పొడుగు కానీ పొట్టు కానీ తక్కువ కానీ మొదలైన ఏ స్వభావాలతో కూడి ఉంటుందో ఆ స్వభావాలతో పరిపూర్ణంగా అనువర్తిస్తే కాని అనువృత్తి కాదు. ఇక్కడ పొడవు మాత్రం ఒకవేళ అనువర్తించిన వెడల్పు అనువర్తింపలే. ఒక్క దారమే వస్త్రం కాదు కదా, పొడవు సహితం ఒక దారం చేతనే ఏర్పడింది అంటానికి వీల్లేదు. కనుక స్వరూప అనువృత్తి లేకపోయినా గుణ అనువృత్తి కలుగుతుంది అని అనటంలో విచా వివాదం అంటూ ఏమిటి? ఇక సమవాయ సంబంధాన్ని గురించి పూర్వమే మనం చెప్పాం. సంబంధం ఏది అయినా పదార్థద్వయానికి కానీ ఉండదని చెప్పి, పదార్థాలు రెండైనప్పుడు వాటికి గల సంబంధం నిత్యం అవటం ఎలా? సంయోగానికి ఎప్పటికైనా వియోగం ఉండాలిగా. అలాగే కనుక గుణ గుణి సంబంధం వల్ల గుణి కూడా గుణాన్ని అనుసరించి వస్తూనే ఉంటుంది అన్న వాదం నీ దగ్గర ఇక్కడ పనికి రాదు. గుణ గుణి భేదాన్ని గురించి కూడా ఇదివరకే ఈ ప్రకరణలో ప్రకరణలు చెప్పారు. కనుక పూర్వోక్త వాక్యం వల్ల విషయ భేదం ఉంది కనుక ప్రతిజ్ఞా భంగం అని నువ్వు అనుకుంటావే, అది పొరపాటు. నను సద్వస్తు వార్ధక్యా దసత్వం చేత్తదా కథం అవ్యక్తమాయా వైషమ్యా దమాయామయతాపిను. నను రే అబ్బాయి అనంటమే అట్లా ఓ అని సద్వస్తు సార్ధక్య సద్వస్తు సత్పదార్థం నుండి సార్ధక్యాత్ వేరు అవటం అనత్వం అసద్రూపత్వం భవతి చేత్ అగుతోంది. అవ్యక్తం ఆవైషమ్యాత్ అవ్యక్త రూపమైన ఇంద్రియ గోచరం కాని కనపడ మాయా మాయ కంటే సృష్టికి పూర్వంలో కేవల రూపంతో ఉన్న మాయ కంటే వైషమ్యాత్ భిన్నం అవటం వల్ల ఇంద్రియ గోచరం అవటం అది వరకు కనపడేది లేదు, ఇప్పుడు కనప కనుక ఆ మాయ మయమ మయత ఆ మాయా స్వరూపం లేకపోవటం, మాయా స్వభావం కలిగి ఉండకపోవటం తదా అప్పుడు కథం ఎలా నభవ నభవతి ఎలా లేకుండా పోతుంది అంటే సత్పదార్థానికి భిన్నమైనప్పుడు అసత్పదార్థం ఎలా అయ్యిందో, మాయాకు భిన్నమైనప్పుడు మాయా స్వభావరహితం అలాగే కావాలి. ఇక తాత్పర్యం ఏమిటి? ఇప్పటికి దోషాలు నివర్తింపలేదు. ఆకాశ గుణమని దాన్ని అనువర్తించడం సమర్థించారు, కానీ అది మరొక దోషాన్ని దానివల్ల కలుగు. ఏమిటది? సత్పదార్థం నుండి విభజించి విభాగించిన వేరు చేసిన కలిగే శూన్య రూపం ఏది ఉందో అదే వాయువులో గల మాయా స్వభావం అని చెప్పారు. ఇది సరిపడ మాయ ఒక్కటే అయినా వ్యక్తావ్యక్త భేదాల చేత ఆ సిద్ధాంతంలో పరిగ్రహింపబడి సృష్టికి పూర్వం కేవలం రూపముతో ఉన్నప్పుడు కానీ అప్రత్యక్షమైన ఆకాశాన్ని సృష్టించి తద్రూపంగా ఉన్నప్పుడు కాదు మీరు మాయనే అవ్యక్తమంటున్నారు. బీజావస్థ విడిచి ప్రపంచ రూపంగా విజృంభించటానికి ప్రారంభించినప్పుడు కానీ వాయువ్యాధి ప్రత్యక్ష భూతాల సృష్టి తద్రూపంతో నిలిచినప్పుడు కాదు దానినే వ్యక్తం అంటున్నారు, అంటే కనపడుతుంది. ఇందు అవస్థాభేదం వల్ల నామభేదం మాత్రమే ఉంది కానీ వస్తువు ఒకటే కదా. కనుక అంటావా అది కుదరదు. ఈ వాయువు అవ్యక్తం కంటే భిన్నమై ఉంది, ఇది వ్యక్తం కదా అంటావా? అవ్యక్తం కంటే భిన్నమైన మాయ కంటే భిన్నమన్న ఒక్కటి తేడా ఏంటి? అవ్యక్తం మాయ ఒకటి కనుక అది మాయ మయం కాదని చెప్పవచ్చు. సృష్టికి పూర్వంలో బీజావస్థలో ఉన్న మాయని అవ్యక్తంగా గ్రహిస్తే ఈ దోషం ఆకాశంలో కూడా ప్రసరిస్తుంది. మీరు చూపిన న్యాయాన్ని అనుసరించి ఆకాశం కూడా మాయామయమే కదా. కనుక ఈ భూతాలు మాయామయాలు కాకపోతే సత్యాలే కావలసి వస్తుంది. కనుక దీనికి సమాధానం ఏం చెప్తావు బాబాయ్ అని అడిగారు. నిత్త నిస్తత్వరూపతైవత్ర మాయా త్వస్ త్వస్య ప్రయోజిక సౌ సో శక్తి కార్యయోస్తుల్య వ్యక్తావ్యక్తత్వభేదిను. అత్ర ప్రస్తుత వాదంలో నిత్యస్వరూపతాయే పరమార్థ స్థితిలో స్వరూపమేది లేకుండటమే మాయాత్వస్య మాయ అవటానికి మాయామయం అవటానికి ప్రయోజిక లక్షణం. ఏది వ్యవహారంలో కనపస్తోందో పారమార్థిక స్థితిలో లేదు, అదే మాయ అనబడు.
సాచ ఆ లక్షణాలు వ్యక్తావ్యక్తత్వ భేదిలో వ్యక్తమని అవ్యక్తమని కనబడేది కనపడ అని వ్యవహరింపబడుతున్న శక్తి కార్యం శక్తినికి తాత్పర్యాలైన భూతాల తుల్యా సమానాలమైనవని చెప్తారు. తాత్పర్యం ఏమిటి? ఈ పూర్వపక్షం యుక్తియుక్తంగా కాలేదు. సృష్టికి పూర్వంలో బీజావస్థలో ఉన్న శక్తి సూక్ష్మమైంది అవటంచే అవ్యక్తమనబడుతోంది. సృష్టికి మళ్ళా సృష్టికి పూర్వంలో బీజ అంకుర స్థితిలో ఉన్న శక్తి చాలా సూక్ష్మం, అది దాన్ని అవ్యక్తమన్న. అదే కార్యరూపంగా జగత్తు రూపంగా అది విజృంభిస్తే అది కనపడుతోంది వ్యక్త రూపము. అంతేకాని అవస్థా భేదాలను పరిత్యజిస్తే వీటిలో స్వరూపంగా భేదమేమిది? అంకురంగా ఏదుందో స్థూలంగా కూడా చెట్టు గింజకి కాయకి చెట్టుకి తేడా లేదు. అలాగని అలా అయితే మాయకి ఏమిటయ్యా లక్షణం అని అడుగుతావా? వ్యవహార స్థితిలో కనపడుతున్న పారమార్థ స్థితిలో శూన్య రూపం అవటమే మాయకు స్వరూపం. మళ్ళా వ్యవహార స్థితిలో కనపడుతూనే ఉంటుంది, కానీ పరమార్థ స్థితిలోకి వెళ్తే అందులో ఏం లేదు అని ఏదైతే మనం చెబుతామో అది మాయా. కనుక పైన నిరూపించిన విధంగా అవ్యక్తంలో వ్యక్తంలో కూడా అది ఉంది. కనుక అవ్యక్తం కాకపోయినంత మాత్రం చేత వాయువు కానీ ఆకాశం కానీ వాయువులో ఉన్నది అంటం నిర్వివాదం, దానికి అనుమానం ఏం లేదు. సదసత్వ వివేకస్య ప్రస్తుతత్వాత్ సచించతాం అసతో వాంతరో భేద అస్తాం తచ్చింతయాత్ర కిం. సదసత్వ వివేక సదసత్పదార్థాల విచారమే ప్రస్తుతత్వాత్ ప్రారంభింపబడినంటువల్ మహా అదే చింత్యతాం విచారింపబడుగా అసతః అసత్పదార్థము యొక్క అవాంతర లోపల ఉన్నటువంటి భేద అంటే వ్యక్త అవ్యక్తమైన భేదం, కనబడి కనబడిని తేడా. అస్థా ఉంటే ఉండని నీకే అత్ర ప్రస్తుతం కిం ప్రయోజనం, దానివల్ల నీకేం కొంప మునగలేదు కదా.
సద్వస్తు బ్రహ్మశిష్టోంశో వాయుర్మిథ్యా యథా వియత్ వాసయిత్వా చరం వాయు మిథ్యాత్వం మరుతం త్యజేత్. సద్వస్తు అంటే ఉంది పదార్థం అని చెప్పేటువంటి వ్యవహారం చేత వ్యవహరింపబడే భాగం పరబ్రహ్మ. బ్రహ్మ అంటే పరబ్రహ్మ. శిష్ట మిగిలిన అంశ మాయా మాయా ఆకాశ అంశాలు వాయు వాయుస్వరూప వియత్ యథా ఆకాశంలాగా మిథ్య అంత్య అసత్యమైంది. చరం బహుకాలం వాయో వాయువు యొక్క మిథ్యాత్వం అసత్యత్వాన్ని వాసయిత్వా స్థిరం చేసుకొని మరుతం వాయువును త్యజేత్ విడవబడవ అంటే వాయువు యొక్క అత్యత్వ బుద్ధిని విడవ, సత్యత్వ బుద్ధిని వదులుకో. కనుక ఆకాశంలో లాగానే వాయువు కూడా మిథ్యా అంటంలో సందేహం లేదు. ఆకాశంలో లాగానే అందులో కూడా కనపడేటువంటి ఉన్నది కలిమి అనే సత్పదార్థం ధర్మి అంట. తక్కిన భాగమంతా ధర్మం సద్భిన్నమవటం చేత అసద్రూపం. బుద్ధి భాగం ధర్మి, మిగతా అసద్రూపం. కనుక ఈ వాయువును కూడా మిథ్యగా ఎరింగి తెలుసుకొని ఆ జ్ఞానం దృఢమయ్యేంతవరకు శ్రవణ మనన నిధిధ్యాసాలను ఆచరించి ఆ తర్వాత దీన్ని వదిలేయాలి. ఆకాశ విచారంలో వివరింపబడి అనుభవ జ్ఞానాన్ని పొందు. ఆ వాయువు కనపడుతున్న దాని చేత బంధం లేకే ఉండాలి. దాన్ని ఇంద్రియ జాలీయం నగరంగా చూసినట్టు భావం. అంటే ఇంద్రజాల నగరంగా భావం. ఇంద్రజాల నగరం చూడటం అంటే ఇది ఇంద్రజాల నగరం అని తెలుసుకోవటం అని అర్థం. కనుక కనపడుతోంది కానీ కళ్ళు మూసేస్తే దొరకదు. చింతయే దువహినిమప్యేవం మరుతో న్యూనవర్తితం బ్రహ్మాండావరణేష్పేష న్యూనాధిక విచారణ. మరుత వాయువు కంటే న్యూనవర్తితం తక్కువగా ఉన్న వహ్ని అసి అగ్ని గురించి కూడా ఏవం ఇదే విధంగా వాయువు గురించి చెప్పి ఆకాశం గురించి చెప్తే వాయువు గురించి చెప్పిన దాని గురించి చెప్తే మిగతా అగ్ని కూడా ఈదవ ఈ విధంగానే చింతయేత్ విచారించాలి. ఏషాహ ఈ న్యూన అధిక విచారణ న్యూనాధిక విచారణ తక్కువ అనే దాని గురించిన ఆలోచన. బ్రహ్మాండ ఆవరణేషు బ్రహ్మాండ బ్రహ్మాండము యొక్క ఆవరణేషు ఆచ్ఛాదములైన పంచభూతాలలో అస్తి ఉంది. పైన విచారించిన విధంగానే అగ్నిని గూర్చి కూడా విచారించి నిర్ణయించి ఆకాశం కంటే వాయు అల్ప పరిమాణం కలది అయినట్టు ఆ వాయువు కంటే అగ్ని కూడా అల్ప పరిమాణం కలది. ఈ అల్ప అధిక పరిణామాలు లోకంలో కనపడటం లేదని అంటావా? అది లౌకిక భూతాల గురించి ఒక విషయం కాదయ్యా. లౌకిక భూతాలకు కూడా ఈ విభాగం సంబంధించి స్పష్టంగా తెలియటానికి బ్రహ్మాండ కటాహాని ఆవరణ భూతాలై ఆకాశాదులను గూర్చి మాత్రమే ఈ తారతమ్యం చెప్పబడు. బ్రహ్మాండ కటాహాన్ని మొదట పృథ్వీ, దానిపై జలం, దాని మీద అగ్ని, తర్వాత గాలి, ఆ తర్వాత ఆకాశం ఆవరించి ఉన్నాయని పురాణాలు చెబుతాయి. వాయోర్దశాంశతో న్యూన వహ్నిర్వాయో ప్రకల్పిత పురాణోక్తం తారతమ్యం దశాంశైర్భూత పంచకై. వహ్ని అగ్ని, వాయో వాయువు కంటే దశాంశత పదియవ భాగంతో న్యూన అల్పమైంది. వాయువులో పదవ భాగమే అగ్ని కనుక వాయువులో పదవ భాగం వాయు వాయువులో ప్రకల్పిత కల్పింపబడి మాయచేత ఉన్నట్లు తోపంచబడి అనిపించబ భూత పంచకే ఐదు భూతాలలో కూడా పరస్పరం దశాంశై పదవ భాగంతో తారతమ్యం న్యూనాధిక భావం ఆకాశ వాయు అగ్ని జల భూమి వరుసగా పూర్వపూర్వం కంటే ఉత్తరోత్తర దశాంశాలుగా మాత్రమే ఉంటాయి. ఒక్కొక్కటి పదవ భాగంలో మాత్రమే. పురాణోక్తం పురాణాల్లో చెప్పబడి స్మృతి ఇతిహాస పురాణాలు వేదార్థాన్ని ప్రకటిస్తూనే కనుక అనంతావై వేదాహ వేదాలు అనంతాలు అనలే.
అనే శృతివాక్యాన్ని ఆశ్రయించి ప్రస్తుతం ఆకా పాఠంలో ఉన్న వేదమే వేద సర్వస్వం అంటానికి వీలు లేకపోవటం చేత ఇప్పటి వేదానికి ఈ విషయం లేకపోయినా దీనిని మూల శృతి యొక్కటి అయి ఉండ అంటే ఊహ అవశ్యం ఆచరించాలి. దీనికి ఈ విధంగా వేదోక్తత్వం కూడా కలదని నిర్ణయించబడిందని తాత్పర్యం ఏమిటి? ఆకాశంలో వాయువు కల్పించబడినట్లే వాయువులో పదవ భాగంలో ఈ అగ్ని కూడా కల్పించబడి ఆకాశాదులలో కారణాలై పూర్వభూతాలలో కార్యం అయ్యేటువంటి ఉత్తర భూతాలు పదియవ వంతు మాత్రమే ఉంటాయి అంట పురాణాలలో ప్రసిద్ధమై. వేద ప్రసిద్ధి లేదు కదా అంటావుగా, పురాణాలు పుక్కిటి కావచ్చుగా అంటావు. అదంతా సూచనాపూర్వకంగా ఒక అవకాశం ఉన్నా లేకపోయినా కల్పించవచ్చు. అనుమాన ప్రమాణానికి ఒక అవకాశం ఉంది. అనంతావై వేదాహ అనే శృతి అనుసరించి చూసిన ప్రస్తుతం చివరి పురాణ కాలమైన పాఠంలో ఉన్నంత వరకు వేదమని ఇక లేదని చెప్పడానికి కనుక లేని విషయాన్ని గురించి చెప్పడానికి చెప్పబడి కనుక లేని విషయాన్ని చెప్పడం సంభవం. కనుక ఇప్పటికీ కేవల పురాణ వాక్యాలే మిగిలి ఉన్న వీటికి మూలభూతాలైన శృతులు వేదాలు ఉన్నాయని చక్కగా నిరూపించవచ్చు. దీనికి వేద ప్రామాణ్యం కూడా ఉంది. మిగతా విషయాలు రేపు.